బండాత్మకూరు మండలం ఈర్నపాడు గ్రామంలో ఆయుష్మాన్ భారత్ హెల్త్ సెంటర్ నిరుపయోగకరంగా మారడంపై స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. బండాత్మకూరు మండలం ఈర్నపాడు గ్రామంలో పదిహేడు లక్షల రూపాయలు ఖర్చు చేసి నిర్మించిన ఆయుష్మాన్ భారత్ హెల్త్ సెంటర్ నిరుపయోగకరంగా మారడంపై గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వైద్య అధికారుల నిర్లక్ష్యం కారణంగా వైద్య సేవలు అందడం లేదని విమర్శలు వినిపిస్తున్నాయి. ఆసుపత్రి నిరుపయోగకరంగా ఉండడంతో గదుల తలుపులు, కిటికీలు, అద్దాలు దెబ్బతింటున్నాయని గ్రామస్తులు పేర్కొంటున్నారు. ఆసుపత్రికి విద్యుత్ సౌకర్యం లేకపోవడంతో రాత్రి సమయంలో అసాంఘిక కార్యక్రమాలకు నిలయంగా మారిందని, అదేవిధంగా మందుబాబులకు షెల్టర్గా మార్చుకున్నట్లు గ్రామ ప్రజలు మండిపడుతున్నారు. అధికారులు, ప్రజాప్రతినిధులు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు.
పైకి పంపించవా?
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.